హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మొదటి FIRST LANGUAGE వచ్చేసి TELUGU మూకుడు అనేటువంటి లెసన్ చూస్తున్నాము. TELANGANA GOVT ఒకటవ తరగతిది. తర్వాత వచ్చేసి పాఠం బొమ్మ చూడండి, ఏం చేస్తున్నారో చెప్పండి. పాఠం బొమ్మలో ఒక ఆవిడ బియ్యం దంచుతూ ఉంది, ఒక ఆవిడ వచ్చేసి మూకుడులో జంతికలు కాలుస్తూ ఉంది. పిల్లలు దాన్ని ఆతృతగా చూస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి మీ ఇంట్లో ఏమేమి ఏ ఏ పిండి వంటలు చేస్తారు? మా ఇంట్లో లడ్లు, అరిసెలు, రవ్వ లడ్లు వంటి పిండి వంటలు చేస్తారు. తర్వాత వచ్చేసి వే వేటిని చూస్తే మీకు నోరూరుతుంది? లడ్లు, అరిసెలు చూస్తే నాకు నోరూరుతుంది. మీకు నచ్చినటువంటి స్వీట్ల గురించి మీరు రాయండి. గేమ్లో కింది వాక్యాలను గుర్తించండి. ఇక్కడ చూడండి, మూకుట్ల ముగ్గేసినట్లున్నది, మూకుడును తెచ్చి చూడ బుద్ధయితున్నది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, సంక్రాంతి పండుగకు ఇక్కడ మూకుడుని తెచ్చి తర్వాత వచ్చేసి మూకుట్ల ముగ్గేసినట్లున్నది. సో ఈ విధమైనటువంటి చూడ బుద్ధయితున్నది అనేటువంటి పదాలకి మనము ఇక్కడ గీత గీసాము. తర్వాత వచ్చేసి గేములో కొమ్ము కొమ్ము దీర్ఘముతో కూడినటువంటి పదాలను గుర్తించండి. వాటి కింద వచ్చేసి మనము గోళాన్ని చుట్టండి. ఇక్కడ చూడండి, కొమ్ము కొమ్ము దీర్ఘానికి మనం వచ్చేసి ఈ విధంగా చుట్టాము. సో నేను నాకు వాటిలో కొమ్ము కొమ్ము దీర్ఘానికి సంబంధించినటువంటి వాటికి చుట్టడం జరిగింది. సో ఈ విధంగా వచ్చేసి మీరు కూడా వచ్చేసి ఈ యొక్క కొమ్ము కొమ్ము దీర్ఘానికి మీరు గోళాన్ని చుట్టండి. తర్వాత ఇక్కడ గేమ్లో అక్షరాలకు వచ్చేసి కొమ్ము కొమ్ము దీర్ఘంతో కూడినటువంటి అక్షరాలకు వచ్చేసి గోళం చుట్టండి. పాప గుడికి పోతున్నది, గుడి వద్ద పూలదండలు కొన్నది, పూలదండలు పూజారికి ఇచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ క గ చ జ ట డ త ధ న ప భ మ య ర ఇంకా ఉన్నాయి. వా యొక్క వాటి గురించి మనము తెలుసుకుందాము, చదువుదాము. కు కూ, గు గు, చు చు, జు జు, టు టు, do do, తు తు, దు దు, ను ను, పు పు, లు లు, ము ము, యు యు, రు రు. తర్వాత వచ్చేసి లా వా శ సా అనేటువంటి అక్షరాలకి చూద్దాము. లు లు, ఉ ఊ, సు షు, సు సు. తర్వాత వచ్చేసి కొన్ని బొమ్మలు ఇవ్వడం జరిగింది. పులి, పాము, మూడు, ఆవు, దూడ అనేటువంటి పదాలు ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి కొన్ని కింద గీత గీత గీసినటువంటి అక్షరాల్లోని తేడాను గుర్తిస్తూ పదాలు చుట్ట చూడండి. ఇప్పుడు వచ్చేసి తేడా చూడండి, వచ్చేసి కొమ్ము కొమ్ము దీర్ఘాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. కుండ, కూజ.
గుడి గూడు, చురక చూరు, రాజు జూలు, తుపాకీ తురుపు, దురద దూరం, నులక నూరు, పులుసు పూలు, బురద బూడిద, మునగ మూడు, రుచి రూపాయి, సుడి సూది. తర్వాత వచ్చేసి క్రింది అక్షరాలు వచ్చేసి కలుపుతూ పదాలు అనేటువంటిది చదవండి, రాయండి. ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు ఇవ్వడం అక్షరాలు వాటిని కలపాలి. ఇక్కడ చూడండి, వాటిని కలిపిన తర్వాత వచ్చినటువంటి పదాలు ఏంటనేది మనం ఇక్కడ చూద్దాము. కరువు, గురువు, బరువు, తరువు, అరువు, దరువు, పరువు. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది అక్షరాలకు వచ్చేసి కొమ్ము, కొమ్ము దీర్ఘం అనేటువంటిది ఉంచి చూడండి. ఇక్కడ చూడండి, గరవానిచ్చినారు గురువు, పలసానిచ్చినారు పులుసు, కదరానిచ్చినారు కుదురు, పలపానిచ్చినారు పులుపు. తర్వాత వచ్చేసి మదరానిచ్చినారు ముదురు, కనకానిచ్చినారు కునుకు, బరజానిచ్చినారు బురుజు, కరపానిచ్చినారు కురుపు, పరగానిచ్చినారు పురుగు, మరకానిచ్చినారు మురుకు. తర్వాత వచ్చేసి క్రింది పదాలను గీత గీసినటువంటి అక్షరానికి దీర్ఘం చేర్చి చూడండి, రాయండి. తనీగానిచ్చినారు తూనీగా, కతురునిచ్చినారు కూతురు, గడునిచ్చినారు గూడు, యరియానిచ్చినారు యూరియా, పజారీనిచ్చినారు పూజారి. సో గళ్ళలోని పదాలు చదవండి, వాటి యొక్క పక్షులు జంతువులను వేరు చేసి రాయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది, వాటిని మనము వేరు చేసి రాయాలి. ఇక్కడ చూడండి, పక్షుల పేర్లు కాకి, పావురము, చిలుక, బాతు. జంతువుల పేర్లు ఆవు, పులి, పంది, పాము. Thank you very much.